మా దొరలది, మా కులానిది, మా కుటుంబానిది అనుకున్న చాప కింద నీరులాగా మీరేం చేస్తున్నారో తెలంగాణ గమనిస్తూనే ఉన్నది, గమనిస్తూనే ఉంటుంది.
ప్రతిరోజు ఇప్పుడు మేము ధరణి అనేది వాస్తవంగా ఏంటనంటే భూభారతి అని కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మాన్యువల్ రికార్డ్స్ ఎక్కువ కాలం అయితే శిథిలావస్థకు చేరుకుంటాయని digitalise, computerise, as it is where it is, అంటే ఎక్కడ ఎలా ఉందో కాస్తు కాలము, కబ్జా కాలము, యజమాని కాలము, అనుభవ కాలము, ఇవన్నీ కూడా పహానీలలో కాస్తులో ఉండే రికార్డును కంప్యూటరైజ్డ్ చేసి నిక్షిప్తం చేస్తే 100 వెయ్యి ఏండ్లైనా ఆ రికార్డులు ఉంటాయనేది భూభారతి యొక్క ఉద్దేశం ఆ రోజు. దాన్ని కంప్యూటరైజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ పైలట్ ప్రాజెక్ట్ కింద మీరు పాట నేర్చుకున్న నిజామాబాద్ జిల్లాలనే మీరు ఎక్కువగా నిజామాబాద్ ప్రాంతంతో మీకు అనుబంధం ఉంది, నాకున్న అవగాహన, దాన్నే పైలట్ కింద తీసుకున్నాం.
అవు నిజామాబాద్ అవు బాగా బాగా ఉంది, బాగా
సో దాన్ని ధరణి రూపంలో ఉన్న రికార్డులను అంతా మాయం చేసి నక్సలైట్ ఉద్యమాలలో భూములు వదులుకొని పొలిమేర్లు దాటిన దొరలను అందరిని కూడా సాదా పైనామా కాగితాల మాలాకటోళ్ళ భూములు, ఎక్కువ భూములు ఉన్నోళ్ళు వివిధ కారణాల చేత గ్రామాలలో అమ్ముకొని సాదా కాగితాలు ఊర్లలో ఏముంటుంది అయా భూమి అనంటే ఎవడో పేదోడు వస్తాడు, ఈయన పైసలు ఇస్తాడు, గొర్రె పిల్లనో మేక పిల్లనో పైసలు వెనకటికి వాళ్ళ దగ్గర ఉన్న తునవో పనమో ఇచ్చారు, మేము కాగితం రాసి ఇచ్చినాం, అయిపోయింది.
అంతే అంతే అంతే
ఇక పట్నం వచ్చేసారు అనుకో రకరకాలుగా పోయారు. ఇప్పుడు సడన్గా పాత రికార్డులన్నీ రావడంతో మొత్తం పాత యజమానులు అందులో కనిపిస్తే 40 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళు దున్నుకున్నోడిని ఇవాళ కాస్తు కాలం లేదు, కబ్జా కాలం లేదు, అనుభవ కాలం లేదు, ఇవన్నీ తీసేసిండు. దాంతో మళ్ళీ ఇప్పుడు కొత్త పంచాయతీలు వచ్చి మేము పట్నంలో నుండి పైసలు తీసుకుంటున్నాం, మేము అనుకో సంతకం పెడుతున్నాం, వాడి ఊర్లో పోయి పోలీసులను వాడుతున్నాడు, ఎత్తి బయట పడేస్తున్నాడు. పేదోడు ఎవరికి చెప్పుకోవాలని అప్లేట్ అథారిటీ లేదు, అందులో కంప్లైంట్ చేయడానికి ఏంది లేదు ధరణిలో. అట్లాంటి దాన్ని ఆ స్థానంలో చాలా పారదర్శకమైన విధానాన్ని తీసుకొస్తామంటే ప్రతి మీటింగ్లో కేసీఆర్ అగో కాంగ్రెస్ వాళ్ళు ధరణి రద్దు చేస్తారంట, ధరణి పోతే మీకు రైతు బంధు రాదు, ధరణి పోతే మీకు రైతు రుణమాఫీ జరగదు. వాస్తవంగా రైతు బంధు మొదలుపెట్టిన 2018లో, ధరణి వచ్చింది 2020లో, రైతు రుణమాఫీ 2004-5లో కాంగ్రెస్ ఉన్నప్పుడు చేసింది. అంటే భూకమతాలు, భూ యజమానులు, పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరి పేరు మీద ఎంత ఉంది, ఎవరికి ఎట్లుంది, పోడు భూములు ఎట్లున్నాయి, అసైన్మెంట్ భూములు ఎట్లున్నాయి కాడ నుంచి భూ యజమానుల వరకు రికార్డు అంతుంది. ఎందుకు కేసీఆర్ గారి ధరణిని తీస్తామనంగానే ఆయన దుఃఖం, ముఖ్యమంత్రి పదవి పోతే ఎంత దుఃఖం వస్తుందో ఆయనకు, ధరణి రద్దు చేస్తామంటే కూడా అంతే దుఃఖపడుతున్నాడు. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఆయన తన వర్గానికో లేకపోతే మొత్తం వాళ్ళ జాతికే ఏదో అన్యాయం జరుగుతున్నట్టుగా ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
ఫీల్ అవుతున్నాడు. అక్కడ పక్కటిబంది వ్యూహాలు కూడా అదేనన్నా. ఆ రోజు అన్నలు వీళ్ళని ఊళ్ళ నుంచి వెళ్ళగొట్టిన తర్వాత వేల ఎకరాలు వాళ్ళ ఆధీనంలో ఉండేది. ఆధీనమైన భూములను ఈయన వచ్చిన తర్వాత నాకు ఇంకొకటి కూడా నాన్న, ఎక్కడ ఎవరొచ్చినా భూములనే. నాకు తెలిసి ఎన్టీ రామారావు పటేల్ను పటువారెత్తేసిన ఘటన నుంచి వాళ్ళు కూడా కమ్మలకు లక్షల ఎకరాలు కాజేసిండ్రు.
అవును అవును ఆహా
ఆ రీతిగా చంద్రబాబు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం గిట్టు పశ్చిమాన గిట్టు ఏలు పెడితే చూసిన కంప్యూటర్ యుగం ఒక రాజ్యం, కొన్ని కోట్ల రూపాయల భూములను దారాదత్తం చేసేసారు ఉచితానుచితం కదా.
అవును అవును కంప్యూటర్ అవును అవును భూములన్నీ చేసి అవును
రాజశేఖర రెడ్డి సార్ వచ్చినప్పుడు కూడా జగన్ సారు ఇక్కడ భూములు ఏ రీతిగా లావట్టిండ్రు. కానీ స్వాతంత్ర భారతములో నాకు తెలిసినా ఎందరు ముఖ్యమంత్రులు ఎంత దోచిండ్రో నాకు తెలియదు, కానీ ఈ 10 సంవత్సరాల కేసీఆర్ భూమిని చెరబట్టినంతగా నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రులు కూడా అంత భూమిని చెరబట్టుండరేమో అనిపిస్తుంది నాకు. నాకు మీలాగా చదువుకోలేదు, మీలాగా లెక్కలు రావు, కానీ నా మెదడుకు ఒక లెక్కున్నది కదా. నేను 20 సంవత్సరాలు నీ ఉద్యమంలో సింహభాగంలో వర్క్ చేసిన కదా. నేను పశులగాచింది నేల మీదనే కదా. నేను కవిత్వం గడుతున్నది కూడా నేల మీదనే కదా. తిరుగుతున్నది నా ఆస్తి, నా చిరునామా, నా అమ్మ పీఠము కూడా ఈ నేలే కదా.
అవును
నా తెలంగాణ ఆదిష్టాన భూమికంత భూమే కదా. మరి దాన్ని చెరబట్టినవేంది సార్? నేను అమెరికాలో చెప్పాను రేవంత్ సార్, మీరు ఏలుకోండి, నేను వెనుదిరగొద్దనుకున్నా. మీరు హాయిగా ఏలుకోండి, నేను కలం పట్టొద్దనుకున్నా. నేను వెనుదిరిగేలా చేసిందిరా మీ దరిద్రము. తాత జాగిరులాగా పోతున్నారేందిరా, ఎవ్వనికి వాడే యమునా తీరే అన్నట్టు పోతున్నారు, నా అమ్మను చెరబడుతున్నారు. కొడుకా నేను వెనుదిరిగినప్పుడు మీకు బట్టే దరిద్రం ఎవడి పట్టదురా. నేను ఆల్రెడీ కలం కూడా పట్టినా వెనుదిరిగిన. ఇప్పటి నుంచి మీ ఏడో సంవత్సరం వచ్చినాడు సారు నీ ఎన్ను పూసలు పల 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 ఇరుగుతాయి అని అమెరికాలో చెప్పిన, అక్కడ చెప్పిన ఆ 40 నిమిషాల ప్రసంగాన్ని వీళ్ళు సర్వశక్తులు వడ్డీ అది ఇక్కడ రాకుండా చేశారు. మరి రాసినోన్ని మాటలను నిలువెత్తు గనటోని అయితే ఆపలేదు కదా. నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదా? నాకేం పనివే? రాస్తే కవిత్వం రాసుకోవాలి, లేకపోతే నీ రాచరికపు దుర్మార్గాన్ని పసిగట్టాలి. నాకేం పనే, రెండో పనే లేదు. రేపు వచ్చేటోళ్ళు, రేపు అధికారంలోకి వచ్చేటోళ్ళు ఏం చేస్తారా, నా అమ్మని మళ్ళీ ఏమన్నా చెరబడతారా అని ఎప్పుడు కావాలి కాని పాత్రే కదా కవిగనాది.
అవును
కాబట్టి ఇక్కడ ఆయన భూములు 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 మొన్న కోకాపేట 100 కోట్ల 75 లక్షలు వచ్చిన్నాడు.
అవును అవును 100 కోట్లు. అవును అవును అన్న
ఒక మాట చెప్పిన నాన్న, మీరు అనుమతిస్తే ఇక్కడ చెప్తాను.
ప్లీజ్.
నువ్వు రైతు కదా సార్, నువ్వు రైతు కదా, రైతుకు భూమి అమ్మకంటే గొప్పదే. ఏ రైతు భూమిని అమ్ముకునేటందుకు పెడితే ధర మా అమ్మ నమ్ముకున్నట్టు అల్లాడతాడు వాడు. అరే నీ ఇంట్లో పీనిగల్లా నువ్వు 100 కోట్లు వస్తున్నాయి, 175 లక్షలు వస్తున్నాయి. అరే పిచ్చోడా, దిక్కుమాలినోడా, రేపు 200 కోట్ల వస్తుంది ఎకరానికి. భూమి నమ్ముదామా, మన అమ్మ నమ్ముదామా? భూమిని నువ్వు అనుకుంటున్నావు, కానీ నాకు మన అమ్మనే తాకట్టు పెడుతున్నావు అని చెప్తా నేను. రేపు ఎవ్వరు అధికారములకొచ్చి నా అమ్మను చెరపడితే వాడు కొమ్ములు తిరిగినోడు కానీ నేను వెనుదిరగడం, వానెంబడి పడడం నాకేం పనే? కాకెంబడి కర్రెబిడ్డ పడ్డట్టు నాకేమన్నా అవసరమావా? మీరు తెచ్చిన కాలువలు 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్ల పెట్టుబడితోటి మీరు దోయందేంది సారు? భూములేనా? భూములేనా సార్ మీరు దోషింది? ఇసుకనెంత దోత్తిర్రా? ఇసుక మీద కోట్ల రూపాయలు గట్టిస్తారా? నువ్వు రైతువా? ఇసుకను తీసిన వాగులు, ఇసుకను కొట్టిన నదులు ఈ నేలకెంత విధ్వంసో తెలుసా? ఒకటా సార్ మీరు కొల్లగొట్టింది? కరీంనగర్ గుట్టలను తినేసిండ్రు సార్. కంకర మిషన్ కచర మిషన్ లాగా కర్ర కర్ర నమిలేస్తున్నారు సారు. భూములను మింగేస్తున్నారు సారు. మీకు ఎదురొచ్చిన వాళ్ళను కూడా ఇసుక లారీలతోటి గుద్ది చంపిస్తున్నారు సార్. తెలంగాణ అంత తొందరగా మర్చిపోదు సార్. మీ దరిద్రం ఏంది అంటే అమ్మను చెరబట్టిన రొమ్ము పాలను కూడా అమ్ముకునేటందుకు సిద్ధమైన అర్రా. మీకు పాలిచ్చిన అమ్మ రొమ్ము పాలను, ఏ రొమ్ములను కూడా తాకట్ట పెట్టండి. హిరణ్యకశపుని రొమ్ము చీల్చినట్టు నరసింహస్వామి ఈ నేల చెరబట్టినోని రొమ్మును చీల్చది మట్టికి అంత శక్తి ఉన్నది. నేను ఉట్టిగా మీ ప్రసంగాల కోసమో మీ కెమెరాలు చూసినందుకు చెప్తలేను, మీ బతుకున్న కాలజ్ఞానం చెప్తున్నాను. ఏంటిది మీరు దొయ్యంది ఏందయ్యా? మీరు చెరబట్టండి తెలంగాణ నేల మీద పిడికడు మట్టి పవిత్రంగా ఉంచారా? అరే పాపాత్ముల పాదం పడితే కూడా ఈ పుణ్యభూమి అపవిత్రమవుతుందనే ఒక నానుడుంది. ఏందిరా మీరు దొక్కుతున్నది? కొంగలు నారుమడిని కొంగలు దొక్కినట్టు చేసిండ్రు. నారుమడిని కొంగలు దొక్కిన నారుమడి ఏమన్నా నారొత్తదా నాటేస్తామా? ఇగో మీ ప్రగతి గది. సినిమా పోస్టర్ రాజకీయాలు ఎక్కడ చూసినా పచ్చగనే. మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కడు అంటాడు, మానేరు మీ అయ్య కట్టిందా, మంజిర మీ అయ్య తెచ్చిందా, ఎగువ మానేరు మీ అమ్మకేమైనా కట్నంగా ఇచ్చారా? అరే ఇదివరకు అధికారంలో ఉన్నవాళ్లే కదా కట్టింది ఇవి.
నాగార్జున సాగర్ ఎన్ని రోజుల కింద కట్టినాం, అదొక పెద్ద దుర్మార్గం. అదొక అక్కడ నాకు పేర్చున్నది. నాగార్జున సాగర్ మీద కట్టింది నా నేల మీద, పారేది ఆంధ్ర నేల మీద పారుతుంటుంది. అయినా నా ఎడమ కాలకు చారడు నీళ్లు రావు, 4 రోజుల్లో ఎండిపోతుంది. కానీ కుడి కాలువ నీళ్ళని తవ్వుకపోతుంది. ఇక్కడ చాలా పేషలు నాగార్జున సాగర్ మీద. నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు తెచ్చినావు, పెద్ద స్వప్నం. కానీ నీకు తెలియంది ఏంది అంటే అంత దిక్కుమాలిన ప్రాజెక్టు నేను దునియా మీద చూడలే. నీకేమరికరా గుర్ర కాసుకున్నోడికి, నీకేమైనా చదువు రానోడికి, నీకెరకరా అన్నో యూనివర్సిటీలో బతికేటోనికి అనుకుంటున్నావు నువ్వు. నేను ఒక చిన్న కవిత్వం రాసుకోవడానికి ధరాతలం మీద ప్రవహిస్తున్న the longest the top 10 రివర్లు ఉన్నాయి కదా, వాటిని మొత్తము భూగోళం అంతా చుట్టొచ్చినన్నా నేను.
అవును,
మీరు చైనా తీజర్జీ బ్యారేజీకి పోయి చూసొస్తారు మీ బలగం.
3 గాడ్జెస్. అవును అవును.
అరే 5 మెట్లుంటాయి ఇట్లా యాంగ్జీ రివర్కు ఆ మీదికి పోవాలి. ఒక్క మెట్టు 5 గ్యారేజీలు ఉంటాయి నన్ను ఇట్లా.
అదే.